లైవ్ పెడితే చెయ్యి ఉండరా కొంచెంసేపు.
ఎవడన్నా కానీ వదిలే ఛాన్సే లేదు.
ప్లేటా? ప్లేట్ ఈడ ఉంటే తెలియదు సమాచారం.
అది తీసుకో
సురేషా?
పొట్టిగా ఉంటాడు.
సురేష్ సురేష్.
మీకు న్యాయం చేసేటట్లే చేస్తాం కానీ ఏమి మీరు ఏమి చేసుకున్నారని చేసుకోండి.
నీ బిడ్డకు జరిగింది ఎట్లుంటుంది?
నేను వచ్చేపా ఇది అనేది మేము ఆడబిడ్డలు అడగపా. నేను వచ్చా, నేను నయంగా చేసిండేది కూడా దేవుడు సాక్షిగా చేసిండా మేము.
చెప్పండి. మాకు ఆ బాబు గర్భవతి అని మాకు తెలుసు. మాకు పాప కాళ్ళు వాపులు వచ్చేసిండాయనేసి మేము హాస్పిటల్లో, ప్రైవేట్ హాస్పిటల్లో చూపించినాము. అక్కడ చూపించి ఐరన్ బాటిల్ పెడితే నార్మల్ అయిపోతుంది, వాపు రాదు అని చెప్పినారు మాకు. మాకు అది మా అది చెప్పినారు. మళ్ళా తర్వాత ఒకసారి బేసారం ఒక ఐరన్ బాటిల్ పెట్టినారు. మళ్ళా శనివారం నాడు ఒక ఐరన్ బాటిల్ పెడతాము తీసుకురండి అన్నారు. శనివారం నాడు ఐరన్ బాటిల్ పెట్టుకోవాలమ్మా, మీరు బయలుదే నువ్వు తలదూకొని మూతి కట్టుకొని నువ్వు బయలుదేరు, నేను టైం ఏడున్నర అయిపోతుంది బయలుదేరమా, నువ్వు పోయేకాడికి తొమ్మిది అవుతుంది, అడిగి పోయేకాడికి సరిపోతుంది అని చెప్పినాను. చెప్పే ఎక్కడ
ఏ ప్రైవేట్ హాస్పిటల్లో పోయి చూపించినారు? ప్రైవేట్ హాస్పిటల్ ఏది?
అది బంగారు పొలము ప్రైవేట్ హాస్పిటల్, గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా.
ఓకే,
ఆ నెంబర్ కావాలంటే కూడా నేను ఇస్తాను.
వద్దు. మళ్ళీ ఏం జరిగింది?
మళ్ళా శనివారం నాడు ఏడు యాభై ఐదుకి ఆమెకు ఒకసారి వామిటింగ్ అయింది. వామిటింగ్ అవుతానే కళ్ళు తిరుగుతూ ఉంది నాయన అంటే నేను పోయి చేయి పట్టుకొని సరే రామ్మ ఇంట్లోకి అనేసి చేయి పట్టుకునే కాడికి ఫిట్స్ వచ్చేసింది. ఫిట్స్ వచ్చే కాడికి సరే ఒకసారి వచ్చింది, మేము కొంచెం అట్లా కెపాసిటీ అని మళ్ళీ ఆటోలో పెట్టుకొని పోదామంటే ఉండంగా ఉండంగా ఎక్కువ అయిపోయింది. ఎక్కువ అవుతానే ఏం చేసినామంటే అంబులెన్స్కి ఫోన్ చేసినాం, one zero eight one zero ఎయిట్కి ఫోన్ చేసి నేను అంబులెన్స్లో బంగారుపాలెం హాస్పిటల్కి ఎత్తుకొని పోయినారు. బంగారుపాలెం హాస్పిటల్లో ఇక్కడ అయ్యేలేదు, చిత్తూరుకి తీసుకొని పోమన్నారు. చిత్తూరులో మీ అమ్మాయి ప్రెగ్నెంట్ అనేసి మమ్మల్ని అడిగినారు. కాదు సార్ టెన్త్ చదువుకుంటా ఉంది, ప్రెగ్నెంట్ కాదు అని. మళ్ళా నాలుగు మాటలుగా అడిగినారు. ప్రెగ్నెంటే కాదు, టెన్త్ ఈసారి పదకొండో నెల ఎగ్జామ్ క్వార్టర్ల ఎగ్జామ్ రాసింది కదా, దానికి కూడా హాల్ టికెట్ తీసి రాసింది.
రాసింది. అది నేను సార్కి చెప్పినాను. మళ్ళీ వాళ్ళు ఏంటంటే అల్ట్రా స్కానింగ్ తీసినారు. అల్ట్రా స్కానింగ్ తీసుకెళ్ళి మాకేం చెప్పలేదు డాక్టర్లు. పక్కన అక్కడ పోలీసు డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు కేసు రాసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి వీళ్ళు ఫోన్ నెంబర్ ఇచ్చారు. నాది నా ఆడికి పోయి అడ్మిషన్లోనే ఫోన్ నెంబర్ రాసుకొని వాళ్ళకి వాళ్ళు ఇచ్చినారు. వాళ్ళు ఫోన్ చేసి నన్ను పిలిపించినారు, నువ్వు ఒకసారి రా నీతో మాట్లాడాలని అన్నారు సారు. సరే నేను ఆడికి పోయినాను. మీ అమ్మాయి ఎనిమిది నెలలు ప్రెగ్నెంట్ అంటే మీకు తెలియదని, మాకు ఏది తెలీదు, ఇక్కడికి వచ్చేంతవరకు మాకు తెలియదు అని చెప్పిన. సరే వెంటనే మేడం ఫోన్ చేసింది డెలివరీ వార్డుల నుంచి, మీరు గబ్బానేటికి రావాలి, బిడ్డకి ప్రాణస్థితి ఎక్కువ ఉంది అని. సరే నేను వీళ్ళతో మాట్లాడే, సరే సార్ అక్కడ ఫోన్ చేస్తున్నారు, నేను అక్కడ పోయి మాట్లాడేసి మళ్ళీ మీ తాకు వచ్చి నేను మాట్లాడతానని చెప్పేసి ఆడికి వెళ్ళిన. ఆడికి పోతేనే మేము బిడ్డ బతికే సూచన మాకు కనపడలేదు, బిడ్డని తల్లిని వేరు చేసేంత వరకు మేమేం చెప్పలేము, మీరు సంతకాలు పెడితే తల్లి బిడ్డని వేరు చేస్తాము, ఆపరేషన్ చేసి మీరు అన్నీ ఓకే చేసి సంతకాలు పెడితే ఏదో తల్లి ప్రాణం మనం బతికిస్తామని వాళ్ళు చెప్పినారు. సరే తల్లి ప్రాణం బతికి నేనేసి మేము సంతకాలు పెట్టినాం. ఇంకా డాక్టర్లు అడిగినాక ఇంక ప్రాణస్థితి అన్నాక మేము సంతకాలు పెట్టడం తప్పదు, పెట్టినాం, ఆపరేషన్ చేసినాం. నాలుగు నాలుగున్నరకంతా వాటికి వాళ్ళకి ప్రాణస్థితి ఇద్దరికి తల్లి బిడ్డకి ఎక్కువ అయిపోయింది అని చెప్పినారు. మేము ఇట్లా అనుకోలేదు. సరే ఏటి నుంచి వాళ్ళు వచ్చినారు, సిఐ సార్ వాళ్ళంతా, ఎస్ఐ మేడం వాళ్ళంతా వచ్చినారు. సరే వెహికల్స్ మాట్లాడిచ్చినారు, వెహికల్ ఎత్తుకొని పోయినాము. తిరుపతికి నైట్ పదకొండున్నరకు పోయినాము, ఇక్కడ నుంచి ఎక్కించుకొని నైట్ ఆడికి పోయినాము, ఆడ చూపించినాము. అక్కడ కూడా వాళ్ళు గ్యారెంటీ చెప్పలేదు, మేము బాగా చేస్తామని గ్యారెంటీ చెప్పలేదు, మీరు సంతకాలు పెడితేనే మేము ట్రీట్మెంట్ చేస్తామని. సరే పెడతాము, మీరు ట్రీట్మెంట్ చేయండి అనేసి సరే పెట్టినాము, ట్రీట్మెంట్ చేస్తూనే ఉన్నారు. పన్నెండు నిన్న పన్నెండు గంటల వరకు కూడా మాకు ఏమీ చెప్పలేదు. పన్నెండు గంటల తర్వాత డాక్టర్ పిలిచినాడు, ఇట్లంతా మీ పాప పరిస్థితి ఎక్కువగా ఉంది, హార్ట్ బీట్ కూడా తగ్గిపోయింది, హార్ట్ బీటు హండ్రెడ్ ఉండాలి, నలభై ముప్పైకి వచ్చేస్తా ఉంది, నేను సర్జరీ చేస్తూనే ఉన్నాను, హార్ట్ బీట్ కొడుతూనే ఉన్నాను, మీరు ఏదానికి మళ్ళీ ఒక సంతకం పెట్టాలని. సరే అట్లా కూడా చేయండి, సంతకం పెడతానని హార్ట్ బీట్ కొడుతూనే ఉన్నాడు. మా ముందరనే పదిసార్లు కొట్టినాడు హార్ట్ బీటు, నన్ను అక్కడే పెట్టుకున్నాడు. ముగ్గురు మంది హార్ట్ బీట్ కొడతానే ఉన్నారు, నన్ను అక్కడే పెట్టుకున్నారు లోపలని, అమ్మాయి తానే పెట్టుకున్నారు. అమ్మాయి తా పెట్టుకుంటా ఉంటే కూడా మళ్ళీ మా నాకు డౌట్ వచ్చేసింది. డౌట్ వచ్చి సార్ని అడిగితే ఏమో నాకు క్లారిటీ చెప్పండి సార్, ఏమైంది ఎట్లా అంటే, ఏం లేదు మేము హార్ట్ బీట్ కొడతా ఉన్నాము, మేము చూసి నిదానంగా చెప్తామన్నారు. మళ్ళీ మా తర్వాత మా సిస్టర్ ఒక పాప, ఆ సిస్టర్ అంటే వరుసగా సిస్టరు అక్కడ తిరుపతి అమ్మాయిది, ఆ అమ్మాయి ఆడికి వచ్చింది. ఆ అమ్మాయి పోయి అడిగితే ఏమని, మా తల్లిదండ్రికి మేము ఎట్లా అని చెప్పేదని మేము చెప్పలేదు మా, మీకు చెప్తాము ఒక ఐదు నిమిషాలు ఉండి రండి అని చెప్పినారు. మళ్ళీ మాకు వచ్చి ఆ మాట చెప్పింది, సరేమ్మా మాకు చెప్పలేదు కదా, మీరు పోయి అది ఏం చెప్పినారో కనుక్కోండి అంటే ఆ అమ్మాయి మళ్ళా పోయి మాట్లాడి మళ్ళీ మమ్మల్ని పిలిపించినారు. అక్కడ ఆడికి పోయినంటే మేము పాప ప్రాణాలతో లేదు ఆడికి చెప్పింది. ఇదే సార్ జరిగింది.
మీరు ఫ్రీజర్లో పెట్టుకోండి, మాకు న్యాయం జరిగితే మాత్రం బాడీ ఇవ్వండి, మేము పూడ్చుకుంటాం. ఎందుకంటే ఇప్పుడు ఆ పిల్ల ఉన్నాడు, మగబిడ్డ బా బాగున్నాడు, వానికి తండ్రి ఉన్నాడు ఎవరు చెప్తారు చెప్పండి? ఇప్పుడు నేనే అంటాను, రేపు వాడు పెద్ద అయినా తండ్రి తండ్రి లేని నా కొడుకు నేను అంటాను, నేను కాదు ఎవరిని అనొచ్చు, ఓకేనా? బట్ తప్పుగా అనట్లేదు, ఎవడో వాడు అంటాడు. బట్ వాని తండ్రిని ఎవరు చెప్తాం మేము? చెప్పే కాదు కదా, వీళ్ళు చచ్చిపోవాలి మళ్ళీ అంతే, ఓకేనా? చూడు ఇట్లా పుట్టినాడు అబ్బా పిల్లోడు అని చెప్తే వాళ్ళు వాళ్ళకి ఒక గిల్టీనెస్, ఓకేనా? మాకేమంటే బాడీ తీసుకెళ్ళిపోండి, ఇది secondary case, not even first case, ఓకేనా? మీరు బాడీ తీసుకెళ్ళిపోండి. మూడోది ఇది, మూడోదా? యాడ మూడోది? చూడండి, ఓకే చూడండి, మూడో కేసు అంట.
గణపతి కన్న కూతురు ఒకటి.
మాకొద్దు బాడీ, మీరు తీసుకెళ్ళి ఫ్రీజర్లో పెట్టుకోండి, మాకు న్యాయం జరిగితేమో బాడీ ఇవ్వండి, అంతవరకు మాకొద్దు, ఓకేనా? వాడు డిఎన్ఏ టెస్ట్ చేసుకోండి, వీళ్ళు చెప్పారు కదా అగేనిస్ట్లో ఎవరున్నారో మొత్తం అంతా, వాళ్ళు డిఎన్ఏ టెస్ట్ చేసుకోండి, పాపదంతా పిల్లల్ని చేసుకోండి, తర్వాత బాడీ ఇవ్వండి మాకు, ఓకేనా? అంతవరకు మాకు వద్దు, మీరు బాడీ తీసుకెళ్ళిపోండి, అది ఎవరు వచ్చినా ఇదే ఫైనల్, ఓకేనా? ఎందుకంటే మాకు ఊరికి న్యాయం జరగల, వీళ్ళు ఒక్కరు కాదు పాప ఉండేది, మాకు ఇంట్లో ప్రతి ఒక్క ఇంట్లో ఆడబిడ్డ ఉంది, మాకు కావాలా ఆ న్యాయం కావాలి మాకు, మీరు తీసుకెళ్ళిపోండి.
ఇప్పుడు పోలీసు వాళ్ళు ఏం చెప్పినారు మీకు? ఏమైనా చెప్పారా?
పోలీసు వాళ్ళు ఏం చెప్పలే, వాళ్ళు మీరు దానం చేసుకోండి అని చెప్తున్నారు వాళ్ళు, మాకొద్దు.
పోలీసు వాళ్ళు ఏం చెప్తున్నారు సార్, మీరు దానం చేసుకోండి మళ్ళీ మేము న్యాయం చేస్తామంటున్నారు. దానం అయిన తర్వాత మాకు న్యాయం జరుగుతుందని,
అది అప్పుడే అప్పుడే వచ్చారు కానీ పట్టించుకోలేదని, మొత్తం పట్టించుకోవాలంటే మాకు వద్దు, మాకు బాడీ వద్దన్న, మీరు తీసుకెళ్ళిపోండి, మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, మాకు న్యాయం జరిగితే బాడీ ఇవ్వండి, మేము పూడ్చుకుంటాం.
దా దానం అయితే మాకు న్యాయం జరగదు.
వాడు కూడా రమ్మని చెప్పండి, మేము పూడ్చుకుంటాం. థర్డ్ కేసు అంటే ఇది, అది ఓకేనా? న్యాయం జరగల, ఎందుకంటే ప్రతి ఒక్క ఇంట్లో ఆడబిడ్డ ఉందన్న, మాకు ఒకరికి వీళ్ళకి ఒకరికి ఆడబిడ్డ లేదు, మాకు అందరికీ ఆడబిడ్డున్నారు, మాకు న్యాయం చేయండి, మీరు తీసుకుంటాం, మీరు తీసుకెళ్ళిపోండి బాడీ, మేము చేసుకుంటాం, ఓకేనా?